Hi friends, good morning. పొలి కథానిక సంపుటి నుండి మరొక కథ వింటున్నాం కదా, హక్కు. అందులోని మిగతా భాగాన్ని ఇప్పుడు చదువుకుందాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. తల్లి ఒప్పుకుంది. కానీ ఇన్ని లక్షలు అప్పు ఇచ్చే పుణ్యాత్ముడు ఎక్కడున్నాడు? అమ్మితే కొనేవాళ్ళు ఉన్నారు, కానీ తనఖా పెట్టుకుని అప్పు ఇచ్చేవాళ్ళు కనబడడం లేదు. ఈ కష్టాల నుంచి తనను గట్టెక్కించే రియల్ ఎస్టేట్ వ్యాపారి తటస్థపడ్డాడు. నెలకు రూపాయి వడ్డీ అని, 6 ఏళ్లలో అప్పు తీర్చాలని, లేని పక్షంలో ఆ ఎకరం భూమి తనకు సంక్రమిస్తుందని షరతు విధించాడు. ఆ షరతును అంగీకరించి తల్లి వేలిముద్ర వేసి కొడుకు సంతకం చేసి పత్రం రిజిస్టర్ చేయించాడు. మాట తప్పకుండా నవీన్కు ప్రవీణ్కు చెరి 12 లక్షలు డబ్బు చెల్లించాడు. సెక్రటరీకి 4 లక్షలు ఇచ్చాడు. ఎకరా భూమి చేతులు మారింది. ఇంకా ఉద్యోగం రాలేదు. వారం రోజుల్లో ఇంటర్వ్యూలు. రవికి ధైర్యం సన్నగిల్లింది. భయం పట్టుకుంది. తాను తెలివి తక్కువగా ప్రవర్తించినట్లు దిగులుగా ఉంది. సురేంద్ర ప్రయత్నం ఫలించింది. ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులకు అప్లై చేసిన అందరూ ఇంటర్వ్యూలకు హాజరయ్యారు. ఈ సెక్రటరీ నాగయ్య పథకం కానీ ప్రిన్సిపాల్ రంగయ్య ప్రయత్నం కానీ కార్యరూపం దాల్చలేదు. నాగయ్య మండిపోతున్నాడు. రవి వాళ్ళ ఇంటర్వ్యూ ప్రారంభమైంది. నవీన్ ప్రవీణ్తో సహా అర్హులైన అందరూ ఇంటర్వ్యూకి వచ్చారు. నవీన్ ప్రవీణ్లో ఒకడికి ఒక పోస్ట్ ఇస్తే రెండో పోస్టు రవికి ఇవ్వవచ్చునని సెక్రటరీ నాగయ్య దిగి వచ్చాడు. 25 కాకపోయినా 12 లక్షలైనా వాళ్ళలో ఎవడిచ్చినా అంగీకరిద్దామని చూశాడు. మాకు అర్హత ఉంది, మాకు పోస్ట్ ఇచ్చి తీరాలని వాళ్ళిద్దరూ భీష్మించుకుని కూర్చున్నారు. ఇంటర్వ్యూలో ఎక్స్పర్ట్స్ ఇద్దరు, ప్రిన్సిపాల్, ఆర్జేడీ మెంబర్లు, కార్యదర్శి, చైర్మన్. ఎక్స్పర్ట్స్ రవిని సపోర్ట్ చేశారు. ఆర్జేడీ రూలు ప్రకారం మార్కులు ఎక్కువ ఉన్న నవీన్ని ప్రవీణ్ని కాదని రవిని సెలెక్ట్ చేయడం కుదరదన్నారు.
కార్యదర్శి నాగయ్య చివరి ప్రయత్నం చేశాడు. పక్క రూంలో ఫలహారం కోసం పిలిచి పైకం ముట్ట చెప్పబోయాడు ఆర్జేడీకి. ఈ సెలక్షన్స్ బాగా గోలయ్యాయి. ఇప్పుడు నేను రూల్ తప్పను. మీ మాట కాదనటం, డబ్బు వద్దనటం నాకు సంతోషం కాదు. కానీ ఏం చేయగలం, తప్పదు అన్నాడు ఆర్జేడీ. మార్కులు ఎక్కువ వచ్చినా నవీన్ ప్రవీణ్లకు బోధనానుభవం లేనందువల్ల, లెక్చరర్లుగా వాళ్లకు పాఠం చెప్పే శక్తి ఉన్నవాళ్లుగా కనిపించకపోవడం వల్ల ఈ నియామకాలు తాత్కాలికంగా నిలుపుదల చేస్తున్నట్లుగా నిర్ణయం తీసుకున్నారు. ఎస్టీ పోస్టులు 3ంటికి సెలక్షన్లు జరిగింది. ఎస్సీ పోస్టులు 12కు జరగలేదు. సెలెక్ట్ చేస్తే 12 మంది సెక్రటరీ వ్యతిరేక వర్గం నియమించాలి. అది కార్యదర్శికి ఇష్టం లేదు. 2 రోజులు జ్వరంతో రవి మంచం పట్టాడు. జ్వరం తీవ్రతలో కలవరిస్తున్నాడు. తల్లి వణికిపోయింది. మూడో రోజు కార్యదర్శిని కలిశాడు. జరిగిందంతా చెప్పి తన వ్యధ వివరించాడు. సరిగా ఇంటర్వ్యూ సమయానికి నవీన్ ప్రవీణ్ వచ్చారు. సురేంద్ర కార్యదర్శి శక్తి సామర్థ్యాలు తెలిసినవాడు కావటంతో ఎత్తుకు పై ఎత్తు వేసి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేశాడు. ఇంటర్వ్యూకి రామని మాట తప్పి వచ్చారా అని అడుగుదామంటే హాలులో వీలు కాలేదు. వాళ్ళిద్దరి ఇంటర్వ్యూ పూర్తి కాగానే సురేంద్ర వాళ్లను అక్కడ లేకుండా తీసుకుపోయాడు. వాళ్ళు ఇంకా తెనాలిలో కనిపించలేదు, యూనివర్సిటీకి చేరలేదు, స్వగ్రామాలకు పోలేదు, పత్తా లేకుండా పోయారు. రవి కలిసినప్పుడు కార్యదర్శి ఏమీ అనుకూలంగా మాట్లాడలేదు. ఉద్యోగం ఇవ్వలేకపోయినందుకు దిగులు పడలేదు కార్యదర్శి. నాకు నెల నెల రావాల్సిన సొమ్ము 8 లక్షలు, నేను మీకిచ్చిన 4 లక్షల సొమ్ము అడిగితే కోప్పడ్డాడు. వీలున్నప్పుడు పిలిచి ఇస్తానన్నాడు. అందాక నీ ముఖం నాకు చూపకు అన్నాడు. కాంట్రాక్ట్ లెక్చరర్ ఉద్యోగం గూర్చి ప్రస్తావిస్తే ఉద్యోగం లేదు గిద్యోగం లేదు పో అవతలకి అని కసురుకున్నాడు. కార్యదర్శి అనుకున్నది చేయలేక కోపంతో ఉన్నాడని, కోపం తగ్గాక కలుసుకోవాలని రవి వెళ్ళిపోయాడు. వారం రోజులయ్యాక సురేంద్ర పంపితే వచ్చి నవీన్ ప్రవీణ్ కాంట్రాక్ట్ పోస్టు వాగ్దానం చేశారు కదా, దయతో ఉద్యోగం ఇవ్వండి అని అడిగితే ఇద్దరిని కొట్టి దాడి చేశారని కేసు పెట్టి పోలీసులకు అప్పగించాడు సెక్రటరీ. పోలీసులు హోనం చేసిన శరీరాలు మోసుకుని యూనివర్సిటీకి చేరిన నవీన్ ప్రవీణ్ క్యాంపస్ డిస్పెన్సరీలో చేరారని విని రవి వెళ్ళాడు. యోగక్షేమాలు విచారించి సానుభూతి తెలిపి మాట తప్పారు కాబట్టి తన డబ్బు తనకు ఇమ్మని అడిగితే ఆరోగ్యం కోలుకున్నాక ఇస్తాం లెమ్మన్నారు. మాట తప్పి ఎందుకు ఇంటర్వ్యూకి వచ్చారని అడిగితే మా ఇష్టం అన్నారు. నా భవిష్యత్తు నాశనం చేశారు, అంటే మా భవిష్యత్ మేము చూసుకోవాలా వద్దా అన్నారు. డబ్బు తీసుకోకుండా ఉండవలసిందంటే ఇచ్చేవాడుంటే పుచ్చుకునే వాళ్ళకేం కష్టం అన్నారు. మాట మాట పెరిగితే ఘర్షణ అవుతుందని, ఆ పరిస్థితి అప్పుడు అక్కడ తగింది కాదని మళ్ళీ కలుస్తానని రవి వచ్చేశాడు. కాలేజీ కార్యదర్శి నాగయ్య ఉద్యోగం పొడిగించలేదు, డబ్బు తిరిగి ఇవ్వలేదు. అడిగితే కసురుకుంటున్నాడు. నాగయ్య తన మాట నెగ్గలేదని కోపంగా ఉన్నాడని, కోపం చల్లారాక వెళ్ళి బతిమాలితే డబ్బు ఇస్తాడు, ఉద్యోగం ఇస్తాడు, పెద్ద మనిషి ఎక్కడికి పోతాడు అనుకున్నాడు రవి. రవికి పీడిఎఫ్ ఇంకా ఒక్క సంవత్సరం ఉంది. తిరిగి యూనివర్సిటీకి వచ్చాడు. డిస్పెన్సరీ నుంచి వాళ్ళ ఊళ్ళకు పోయిన నవీన్, ప్రవీణ్ పత్తా లేరు. ఇంకా 4 ఏళ్ళు వాళ్లకు పీడిఎస్ ఫెలోషిప్ ఉంటుంది కాబట్టి వస్తారని రవి ఎదురు చూడసాగాడు. ఎంతకీ వాళ్ళు రాలేదు. రవి వాళ్ళ ఊళ్లకు వెళ్ళాడు. ఊళ్ళో లేరు. ఎక్కడో కాంట్రాక్ట్ లెక్చరర్లుగా పనిచేస్తున్నారని విన్నాడు. వివరాలు తెలియలేదు. వాళ్ళ గైడ్స్ని అడిగితే ప్రోగ్రెస్ చూపటానికి వచ్చినప్పుడు కబురు చేస్తామని చెప్పారు. కార్యదర్శి ఉన్న ఉద్యోగం పీకి పారేశాడు. వేరే వాళ్లను నియమించుకున్నాడు. ఇస్తానన్న డబ్బు తిరిగి ఇవ్వలేదు. మొదట్లో ఇవాళ రేపు అని తిప్పిన పెద్ద మనిషి ఏం డబ్బు, ఏం డబ్బు లేదు పో అన్నాడు. మాట అలా అంటాడు కానీ మంచి బుద్ధి పుట్టినప్పుడు కార్యదర్శి నాగయ్య పిలిచి తనకు డబ్బు ఇస్తాడని రవి నిరీక్షిస్తూ ఉన్నాడు. అయినా ఎందుకైనా మంచిదని ప్రిన్సిపాల్ రంగయ్యను కలిసి తనకు సహాయం చేయమని అడిగాడు. కార్యదర్శి గారు నీకోసం ఇంటర్వ్యూలో తీవ్ర ప్రయత్నం చేశాడు. తన మాట నెగ్గకపోయేసరికి విపరీతంగా బాధపడ్డాడు. అది కోపంగా మారింది. అసహాయత వల్ల నువ్వంటే ఇష్టమే, మూడు బాగున్నప్పుడు నువ్వే కలువు, నాగయ్య గారికి నేనేమీ చెప్పలేను అని తేల్చిపారేశాడు. తన వర్గం కులం వాళ్ళు ఇంకా 4 లెక్చరర్లు ఉన్నారు. వాళ్లను సహాయం చేయమని కోరాడు. ఏం డబ్బు మాకు చెప్పి కార్యదర్శికి ఇచ్చావా? ఏం ఉద్యోగం మేము ఇస్తే వచ్చి 4 ఏళ్ళు చేసావా? మమ్మల్ని ఎందుకు అడుగుతావు అని కసురుకున్నారు. లెక్చరరు సురేంద్రను కలిసి తన గోడు వెళ్ళగక్కి మేలు చేయమన్నాడు. ఈ అమాయక సన్యాసికి ఇంత చేసింది నేనేనని తెలిసి ఏడిసినట్లు లేదు అనుకుని కార్యదర్శిని నిలదీస్తా, నీ డబ్బు నీకు ఇప్పిస్తా, నీ ఉద్యోగం నిన్ను నిలబెడతా అని వాగ్దానం చేశాడు. రవి డబ్బు తిరిగి ఇచ్చేయి, వాడు ఉద్యోగం వాడిని చేసుకొని అని అరిచాడు. కార్యదర్శి వినిపించుకోలేదు. గద్దిస్తే ఎగాదిగా చూసి నవ్వాడు.
ఆ నవ్వు అటెండర్ చూస్తే ఎదుట ఉన్నవాడిని నెమ్మదిగా బయటకు నడిపిస్తాడు. అదే చేశాడు. నీ అంతు చూస్తా, కాలేజీ కాలిపోద్ది అని అరుస్తూ వచ్చి హాయిగా నవ్వేశాడు సురేంద్ర. కార్యదర్శి తన మాట వినడని, తాను జోక్యం చేసుకుంటే మరింత బిగిసిపోతాడని సురేంద్రకు తెలుసు. బిగిసిపోని, అదే అతడిష్టం. అయితే కానీ లెమ్మని మంట మీద కిరసనాయిలు పోసొచ్చాడు. సెక్రటరీ మరింత మండిపోతున్నాడు. తన కోసం ఎదురుచూస్తున్న రవితో ఆడు నా మాట వినడు అని వెళ్ళిపోయాడు. ఎందుకైనా మంచిది, కాలేజీ కమిటీ మెంబర్లను కలుసుకొని ఎగదోశాడు. అంత చదువు తెలివితేటలను అమాయక పరబ్రహ్మ రవి అదే మంచిదనుకున్నాడు. కష్టాల్లో ఉన్నవాళ్లకు తలకాయ పనిచేయదన్నమాట రవిని చూస్తే అర్థమవుతుంది. కాలేజీ కమిటీ సభ్యులు కార్యదర్శి పనిలో కానీ, డొనేషన్ల విషయంలో కానీ, ఉద్యోగాల సంగతిలో కానీ మేం తలదూర్చమని కుండబద్దలు కొట్టినట్లు తేల్చి చెప్పారు. కార్యదర్శి నాగయ్య ఉదయం వాకింగ్కి పోయి వచ్చి స్నానం చేయబోయే ముందు కుక్కపిల్లతో కొంచెంసేపు ఆడుకుంటాడు. అప్పుడు నాగయ్య బాగుంటుందని నలుగురు అనుకుంటుంటారు. రవి అదే అదును చూసి నాగయ్యను కలుసుకున్నాడు. కార్యదర్శి తోక తొక్కిన పాములాగా లేచి కుక్కపిల్లను దూరంగా తోసి కొట్టేవాళ్ల మీదకొచ్చి, డబ్బు లేదు, ఉద్యోగం లేదు, మళ్ళీ కనిపిస్తే కొంకులు ఎరగొడతా అన్నాడు. ఆఖరి అవకాశంగా కాపాడమని కాళ్ళు పట్టుకుంటే ఎదురు రొమ్ము మీద తన్ని వెళ్ళిక్కడి నుంచి అన్నాడు. అటెండర్ వచ్చి రవిని లేపి నెమ్మదిగా బయటకు పంపి, ఎందుకు చస్తావు, ఏడన్నా అడుక్కో, ఏడన్నా బతుక్కో పోయి అన్నాడు. విద్యార్థి నాయకులతో నీ గోడు చెప్పుకుని కాలేజీ స్ట్రైక్ చేయించమని లెక్చరర్ సురేంద్ర సలహా ఇస్తే ప్రిన్సిపాల్ రంగయ్య సమ్మె ప్రారంభం కాకముందే నీ ప్రాణం పోతుంది అన్నాడు. కార్యదర్శి నాగయ్య చాలా పేదవాడని, వాళ్ళమ్మ పాలు పెరుగు పేడ అమ్మి ఆస్తులు కూడబెట్టిందని, ఆమె సంపాదించిన నేలలో కాలేజీ ప్రారంభించి కోట్లు చేశాడని, తన పనిలో మంచి చెడ్డ లేదని, జాలిదయ లేవని, తనకు మండితే ఊరంతా తగలబెట్టే రకమని అతడికి ప్రఖ్యాతి. కాలేజీ గేటు, కార్యదర్శి ఇంటి గుమ్మం, నాగయ్య గుండెలో చోటు శాశ్వతంగా మూసుకుపోయాయని రవికి తెలిసిపోయింది. ఎంత లేదన్నా పీడిఎఫ్ స్కాలర్ కదా, ఆ మాత్రం తెలియదా? ఇంకా 8 నెలలు ఫెలోషిప్ వస్తుంది. తెనాలిలో ఉండి ఏం చేస్తాడు? యూనివర్సిటీకి వెళ్ళాడు. అనుకోకుండా నవీన్, ప్రవీణ్ ఇద్దరు హాస్టల్ రూముల్లో దొరికారు. నా డబ్బు నాకు ఇవ్వండి అని అడిగాడు. ఏం డబ్బు అన్నారు ఇద్దరు ఒకే గొంతుతో. ఇంటర్వ్యూకి రాకుండా ఉండటానికి మీకు ఇచ్చిన 24 లక్షలు మాకెప్పుడిచ్చావు? ఎవరికిచ్చావో ఏమో. కార్యదర్శితో తన్నించింది చాల్లేదు, ఇంకా డబ్బులు అంటావే అని బయటకు నెట్టి తలుపు వేసుకున్నారు.
ఒరే, నేను పేదవాణ్ణిరా, నన్ను అన్యాయం చేయకండిరా, మిత్రులని నమ్మాను, డబ్బిచ్చాను, మోసం చేయొద్దురా అని కిటికీ పట్టుకుని అర్థించాడు. వాళ్ళు కిటికీ మూశారు. రవి వేళ్ళు నలిగాయి. వాళ్ళు ఎవరనుకుంటున్నావు? మేధావులు, నీకు పైసా ఇవ్వరు, నీ సావు నువ్వు జావు పో అని అటు ఇటు ఉన్న రూమ్లో వాళ్ళు సలహా ఇచ్చారు. ఏం చేయలేక వాళ్ళ గైడ్స్ని, హెడ్స్ని, డీన్స్ని కలిసి తన గోడు వెళ్ళగక్కుకున్నాడు. మాకు డబ్బుకు ఏం సంబంధం లేదు, మేం జోక్యం చేసుకోం అని నిక్కచ్చిగా చెప్పారు వాళ్ళు. డీన్ మాత్రం లంచం ఇచ్చినా తప్పే, పుచ్చుకున్నా తప్పే, వాళ్ళు తీసుకోలేదు అంటున్నారు, నువ్వు ఇచ్చానంటున్నావు, నీదే తప్పు అని తేల్చి చెప్పాడు. మళ్ళీ చెప్పాడు, ఇంత డబ్బు వీళ్ళకిచ్చావంటే ఎవరూ నమ్మరు, పోలీసులకు చెబితే నీ వాంగ్మూలంతో నిన్నే అరెస్ట్ చేస్తారు, ఎందుకైనా మంచిది జాగ్రత్త, వాళ్ళ గ్రూపు నీకు తెలుసు కదా, నిన్నేమైనా చేయగలరు. ఇంకా వినలేక దండం పెట్టి వెనుతిరిగి వచ్చాడు రవి. తన మిత్ర బృందంతో తన ఘోషంతా చెప్పాడు. అంత డబ్బు ఇచ్చే ముందు మాతో ఒక్క మాట చెప్పకూడదారా అని నిలదీశారు వాళ్ళు. వాళ్ళది పెద్ద బలగం, వాళ్ళతో మనం పెట్టుకోలేం, వాళ్ళంటే డిపార్ట్మెంట్స్ వణుకుతాయి, ఇంక మనమెక్కడ, అయినా అడిగి చూద్దాం అన్నారు. అడిగారు కూడా. రామరామ, మాకేమి ఇవ్వలేదన్నారు. ఇంటర్వ్యూకి రావద్దన్నా వెళ్ళామని అక్కస్తో గోల చేస్తున్నాడు. వాళ్ళు వేయరాని ఒట్లు వేసుకున్నారు. ఏమీ చేయలేక వెళ్ళిన రవి మిత్ర బృందం కాళ్ళీడ్చుకుంటూ వచ్చారు. వాళ్ళెంతో ఓదార్చారు. అయినా రవికి దుఃఖం ఆగలేదు. దుఃఖం దిగమింగి తిండి తినబుద్ధి పుట్టక డిపార్ట్మెంట్కి పోయి ఏడుస్తూ పడుకున్నాడు రూమ్లో. వాళ్ళు డబ్బు తిరిగి ఇవ్వరని రవికి స్పష్టమైంది. అపరాత్రి వేళ అతనికి ఆలోచన వచ్చింది. ఎకరం పొలం అమ్మితే కనీసం ₹1 కోటి వస్తాయి. 30 లక్షలు అప్పు తీరిస్తే మిగతా డబ్బుతో అమ్మ సుఖంగా బ్రతుకుతుందని భావించాడు. ఇది రీసెర్చ్ కాదు, తిన్నగా ఉండటానికి ఇది జీవితం. ఇన్ని వంకర్లు దీనికే చెల్లు. సరళ రేఖ తెలిసిన రవికి వంకర గీతలు తెలియవు. లేడికి లేచిందే ప్రయాణం అని వెంటనే బయలుదేరి మంగళగిరి వచ్చాడు. తన ఎకరం పొలం అమ్ముతానని బేరం పెట్టాడు. మంగళగిరిలో ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులే. కోటికి బేరం ఖాయం చేసుకున్నారు. చౌకగా వస్తుందని వ్యాపారి, కోటి వస్తుందని రవి సంతోషంగానే ఉన్నారు. తనకు 30 లక్షలు అప్పు ఇచ్చిన వ్యాపారి దగ్గరకు పోయి, నీకు తనఖా పెట్టినా నా పొలం అమ్ముకుంటానన్నాడు. అది నీ పొలం కాదు, 30 లక్షలు తీసుకుని నాకు మీ తల్లి నువ్వు రిజిస్టర్ చేశారు. కానీ నువ్వు నెల నెలా చెల్లిస్తూ 6 ఏళ్లలోపు అసలు ఫాయిదాలతో తీరిస్తే నీ పొలం నీదే, తీర్చలేకపోతే ఈ పొలం నాది. 4 నెలల నుంచి ఏమీ చెల్లించలేదు, నువ్వు మాట తప్పావు, ఇంకా ఆ పొలం నాది. పోనీ అది మీరే తీసుకుని నాకు 70 లక్షలు ఇచ్చేయండి. నా పొలం నేను నీ దగ్గర కొనడం ఏమిటి? అది నా పొలం. నీ పొలమా? మనకు మాటలు అనవసరం. నువ్వు కోర్టుకు పో, నీదైతే నువ్వే తీసుకో, అమ్ముకో, నీ ఇష్టం. ఇది అన్యాయం. న్యాయం తెచ్చుకో లేదా 6 ఏళ్లలో వడ్డీతో సహా అప్పు తీర్చు. తీర్చకపోతే భూమి నీది కాదు, నాది. మరి మాట్లాడకుండా లోపలికి పోయాడు. అంతా వింటున్న తాత, పిచ్చి నాయాళ్ళారా, మట్టి బుర్రల్లారా, మీ కషాయాలను నమ్మే గొర్రెలరా మీరు, ఇట ఎంతకాలం నాశనం అవుతారా మీరు అని దుఃఖించాడు. ఉద్యోగం కోసం ఆశపడ్డాను తాత అన్నాడు రవి. మంచిదే, ముందు వెనకాల చూసుకోవద్దా? ఇంత గుడ్డిగా నా బతికేది? మనుషుల్ని నమ్మాను తాత, అందరూ ముంచారు. ఇది ఎవడి లాభం వాడు చూసుకునే లోకం. ఇందులో పడ్డ పిచ్చినాయాళ్ళు చేస్తారు. ఇకనైనా తెలివి తెచ్చుకుని బ్రతుకు. ఎవరో తాత వెళ్ళిపోయాడు. ఎంత చదువుకున్నా మీ జాతి జనులు అమాయకులే. మీరు పైకెక్కే మెట్లుండవు, పడిపోయే గోతులుంటాయి. తాత గొణుగుతూ పోతున్నాడు. మంగళగిరి కొండ మీద పానకాల రాయుణ్ణి చూస్తూ గగ్గోలుగా ఏడుస్తున్నాడు రవి. జనం చూస్తున్నారు, పోతున్నారు. ఎవరి తొందర వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. నిలబడి ఏడుస్తున్న రవి శరీరంలో శక్తి క్షీణించి నిలువునా కూలబడిపోయాడు. అరగంటకు మజ్జిగ అమ్మే అమ్మ ఒక గ్లాసుడు ఇస్తే తాగి నిలబడి కళ్ళు తుడుచుకున్నాడు. ఉద్యోగం లేదు, తెనాలి పోలేడు, అమ్మ ముఖం చూడలేడు, తుళ్ళూరు పోలేడు. యూనివర్సిటీ అంటే విరక్తి కలిగింది. కానీ ఉండే చోటు అక్కడే ఉంది. ఉద్యోగంలో చేరి తెనాలిలో ఇల్లు తీసుకుని అమ్మను పొలం పనులు మాన్పించి నీడపట్టున ఉంచాలనుకున్నాడు. కానీ ఏమీ చేయలేడు. ఉద్యోగం రాకుండా పోతుందని కల కూడా కనలేదు. కార్యదర్శి నాగయ్య కాలితో తంతాడని ఊహించలేదు. వ్యాపారి అడ్డం తిరుగుతాడని గ్రహించలేడు. మిత్రులు మోసం చేస్తారని ఆలోచించనే లేదు. తను చేసిన తప్పు మనుషుల్ని నమ్మటం, ఆశ మోసం చేస్తుందని తెలుసుకోకపోవడం, నీతి నిజాయితీ అవసరార్థం పిచ్చివాళ్ళు వాడుకునే వెధవ పదాలు. రవి తల తిరిగిపోతూ ఉంది. యూనివర్సిటీకి బయలుదేరాడు. యూనివర్సిటీలో అందరూ అతన్ని శవాన్ని చూసినట్లు చూస్తున్నారు. భయంగా, దిగులుగా, కన్నీటితో దూరంగా నిలబడి అదే సానుభూతి అనుకున్నాడు. అదే చాలనుకున్నాడు.
నవీన్ ప్రవీణ్ వాళ్ళ రూమ్కెళ్తే రూమ్లోకి రానిచ్చారు. కుర్చీలో కూర్చొనిచ్చారు. రవి డబ్బు ప్రస్తావన తేకముందే, నీ డబ్బు మాకెందుకు, నీది నీకు ఇచ్చేస్తాం అన్నారు. రవి పొంగిపోయాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళ మాటల్ని వాళ్లను నమ్మాడు. మనుషుల్ని నమ్మి మళ్ళీ మోసపోతానా అన్న సందేహం కూడా కలిగింది. కానీ మనుషుల్ని నమ్మక మానుల్ని నమ్ముతామా అని గుండె ధైర్యం చిక్కబట్టుకున్నాడు. ఏడుస్తూ ఎప్పుడు ఇస్తారు అని దీనంగా అడిగాడు. తొందరలోనే అన్నారు. ఎప్పుడు రమ్మంటారు అంటే మేమే కబురు చేస్తాము అన్నారు. సరే అని సంతోషంగా లేచొచ్చాడు. యూనివర్సిటీలో అంతటా ఇది తెలిసిన సంగతి. వాళ్ళు డబ్బు తిరిగి ఇస్తారని ఎవరూ నమ్మలేదు. కానీ రవి తన మిత్రుల హృదయం నిష్కల్మషమని, డబ్బు తిరిగి ఇస్తామన్నారని అందరికీ టాన్ టాన్ వేశాడు. కొందరు ఈ సంగతి నమ్మారు, కొందరు సందేహించారు, కొందరు నమ్మలేదు. రవి మాత్రం నమ్మాడు. ఏదో మంచి రోజు వస్తుందని, డబ్బు చేతికి అందుతుందని, ఎట్టాగో తిప్పలు పడి పొలం తనఖా విడిపించవచ్చునని, ఎక్కడో ఎప్పుడో లెక్చరరు ఉద్యోగం వస్తుందని ఆశతో ఊగిపోతున్నాడు. ఆ రోజు పొద్దున్నే రూమ్మేట్తో చెప్పాడు, డబ్బు చేతికొస్తుంది, రాత్రికి ఊరికి వెళ్తాను, సంతోషం, జాగ్రత్త అన్నాడు రూమ్మేటు. తన పరిశోధన ఫైనలైజ్ చేసుకుంటూ తలెత్తి కూడా చూడలేదు. రవి శవం చుట్టూ విద్యార్థులు, పరిశోధకులు, ఉద్యోగులు చేరారు. ఏం చేయాలో ఎవరికేమీ తోచలేదు. నవీన్ ప్రవీణ్ కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. నిన్న డబ్బు చెల్లించాం, తీసుకున్నాడు. రాత్రి ఊరికి వెళ్తానన్నాడు. శవం అయ్యాడు. ఏడుస్తూనే ఉన్నాడు. మిత్ర బృందం కళ్ళు తుడుచుకుంటున్నారు. రూమ్మేటు రొప్పుతూ రోస్తూ వచ్చాడు. ఏమైంది ఏమైందని రవి పక్కనే కూలబడ్డాడు. హారన్ మోగించుకుంటూ అంబులెన్స్ వచ్చింది. యూనివర్సిటీ డాక్టరు రవి మరణించాడని నిర్ణయించాడు. క్యాంపస్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ వచ్చి శవం చుట్టూ తిరిగి గొంతుకు బిగుసుకున్న నైలాన్ తాడు చూసి, ఇది రవి వేసుకున్న ఉరి కాదు.